అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక తమాషా కోడ్ గురించి తెలుసుకుందాం. మనకు 7వ తరగతి మరియు 10వ తరగతిలో యాసిడ్స్, బేస్ అంటే ఆమ్లాలు, క్షారాలు గురించి పాఠం ఉన్నది. వాటిని గుర్తించేందుకు మిథైల్ ఆరెంజ్, ఫినాప్తలిన్ అనే రెండు రసాయన సూచికలను ఉపయోగిస్తాము. అయితే అవి యాసిడ్లో, బేస్లో ఏ కలర్ ఇస్తాయి అనేది చాలా కన్ఫ్యూజ్గా ఉంటుంది. ఈరోజు ఒక తమాషా కోడ్తో వాటిని గుర్తుపెట్టుకుందాం. ఇది వింటే మళ్ళీ జీవితంలో వాటి గురించి మర్చిపోరు. మన కోడ్ ఏమిటంటే మార్ బై పాన్ బీపీ. మార్ బై పాన్ బీపీ. ఈ కోడ్ను ఒక 5-6 సార్లు ఉచ్చరించండి. మార్ బై పాన్ బీపీ, మార్ బై పాన్ బీపీ, ఈ విధంగా ఒక 5-6 సార్లు ఉచ్చరించండి. ఇప్పుడు మార్ బై పాన్ బీపీ అంటే అర్థం చూద్దాం ఒకసారి. మార్ అంటే మరణిస్తారు అనుకుందాం అలాగా. బై అంటే దేని చేత, పాన్ అంటే పాన్ పరాకులు నమలడం, బీపీ అంటే బీపీ షుగర్లు పెరగడం. ఓకే, అర్థమైందా? మార్ బై పాన్ బీపీ అంటే పాన్ పరాకులు నమలడం, బీపీ షుగర్లు పెరగడం వలన మరణిస్తారని తమాషాగా గుర్తుపెట్టుకుందాం. ఇప్పుడు ఈ కోడ్ను డీకోడ్ చేసి చూద్దాం. మార్ అంటే మిథైల్ ఆరెంజ్, ఏ అంటే యాసిడ్లో, ఆర్ అంటే రెడ్ కలర్ను ఇస్తుంది. మార్ అంటే ఏంటిది? మిథైల్ ఆరెంజ్ అనేది యాసిడ్లో కలిసి రెడ్ కలర్ను ఇస్తుంది. తర్వాత బై, బై అంటే ఏంటి? బి అంటే బేస్, అంటే క్షారంలో ఎల్లో కలర్ని ఇస్తుంది. ఇదే మిథైల్ ఆరెంజ్ క్షారంలో కలిసి ఎల్లో కలర్ని ఇస్తుంది. ఇది బై. తర్వాత పాన్, పాన్ అంటే అర్థం చూద్దాం ఒకసారి. ఫినాఫ్థలిన్ ఏ అంటే యాసిడ్లో కలిసి, ఎన్ అంటే నో కలర్, అంటే ఫినాప్థలిన్ యాసిడ్లో కలిసి ఎటువంటి కలర్ను ఇవ్వదు. ఓకే, ఇప్పుడు బీపీ, బీపీ అంటే ఏంటిది? ఇదే ఫినాప్థలిన్ బి అంటే బేస్లో కలిసి ఫినాప్థలిన్ పింక్ కలర్ని ఇస్తుంది. ఓకే, ఇప్పుడు అర్థమైంది అనుకుంటా అందరికీ. మార్ బై పాన్ బీపీ అంటే మిథైల్ ఆరెంజ్ యాసిడ్లో కలిస్తే రెడ్ కలర్ ఇస్తుంది. అదేవిధంగా అదే మిథైల్ ఆరెంజ్ బేస్లో కలిస్తే ఎల్లో కలర్ ఇస్తుంది. ఇక ఫినాప్థలిన్ యాసిడ్లో కలిసి ఎటువంటి రంగును ఇవ్వదు, కానీ బేస్లో కలిస్తే పింక్ కలర్ ఇస్తుంది. ఓకే, ఈ కోడ్ మీకు ఎప్పటికీ గుర్తుంటుంది. Okay, thank you.